Rudhra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి 94,414 ఓట్లతో గెలుపొందారు. అంచనాలకు అనుగుణంగానే ఈ ఎన్నికల్లో బీజేపీ బలం అనూహ్యంగా పెంచుకుని ద్వితీయ స్థానంలో నిలిచింది. చతికిలబడ్డ కారు మూడవ స్థానంలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్థానంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో మొత్తం 17,38,254 ఓట్లు ఉన్నాయి. ఇందులో 12,07,470 ఓట్లు పోలయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవికి 4,59,259 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్కు 3,64,898 ఓట్లు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు 3,19,216 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవికి ప్రతి రౌండ్లోనూ ఆధిక్యతనే లభించింది. మొత్తం 22 రౌండ్లలో ఈ ఓట్ల ఎక్కింపు జరగగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొదటి రౌండ్ నుంచి ఆధిక్యత కొనసాగుతూనే వచ్చింది. 7, 8, 9 రౌండ్లో స్వల్ప మెజార్టీ తగ్గినప్పటికీ ఇక ప్రతి రౌండ్లో ద్వితీయ స్థానం కోసం బీజేపీ, బీఆర్ఎస్లు పోటీ పడగా బీఆర్ఎస్ కేవలం 8 రౌండ్లలోనే ద్వితీయ స్థానంలో నిలిచింది. మిగతా 14 రౌండ్లలో బీజేపీ ద్వితీయ స్థానాన్ని దక్కించుకుంది. ఇక పోస్టల్ బ్యాలెట్ల విషయానికి వస్తే మొత్తం పోస్టల్ బ్యాలెట్లు 14,280 ఓట్లు పోలు కాగా అందులో 332 ఓట్లు చెల్లకుండా పోయాయి. కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవికి 5,813 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ 5,760 ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు 2,127 ఓట్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లు రవి ఎంపీగా గెలుపొందగానే నాగర్ కర్నూలు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. పట్టణం నుంచి బయలుదేరిన ర్యాలీ కౌంటింగ్ సెంటర్ దాకా చేరుకుంది. ప్రధాన రోడ్డులో ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి మల్లు రవి పూలమాలలు వేశారు. మల్లు రవితో పాటు మంత్రి జూపల్లి, నాగర్ కర్నూలు, అచ్చంపేట్, వనపర్తి, కల్వకుర్తి ఎమ్మెల్యేలు డాక్టర్ రాజేష్ రెడ్డి, డాక్టర్ వంశీకృష్ణ, మేఘారెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సంపత్ కుమార్ తదితరులు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
మహేష్, కొంచెం వెనక్కి పోయి తీయండి, అందరూ వస్తారు.
ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.